చిన్న వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. విలాప వాక్యాలు రెండు పద్దెనిమిది. విలాప వాక్యాలు రెండు పద్దెనిమిది. జనులు హృదయపూర్వకముగా యెహోవాకు మొరపెట్టుదురు. సీయోను కుమారి ప్రకారమా నదీ ప్రవాహము వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము, విరాము కలగనీయకుము, నీ కంటి పాపను విసరణపేయకుము. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్టు ప్రభు సన్నిధిని నీ హృదయములను కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీధి మొగను ఆకలి కొనేవారు మూర్ఛిల్లుచున్నారు. నీవు ఎవరి ఎడల ఈ ప్రకారం చేసితివో యెహోవా దృష్టించి చూడుము. తమ గర్భఫలము తమ ఎత్తుకుని ఆడించిన పసిపిల్లలను భక్షించుట స్త్రీలు భక్షించుట తగునా? ఎందుకంటే భయంకరమైన కరువు రోజుల్లో ఉన్నప్పుడు ఇక్కడ ఖచ్చితంగా మనం హృదయపూర్వకంగా యెహోవాను ప్రార్థించుకునే వారునే ఉండాలి. ఎప్పుడైతే మనం హృదయపూర్వకంగా దేవుని వైపు తిరిగి ఆయన వైపు తిరిగి మనం ప్రార్థించడం మొదలు పెడతామో దేవుడు కూడా మాట్లాడటం ఆ శ్రమలు ప్రారంభిస్తారు. ఎందుకంటే దేవుడు ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందో స్పష్టంగా ఇక్కడ వివరిస్తున్నారండి. ఆ పరిస్థితి ఎలాగుంటుందంటే ఇక్కడ దేవుని మాటలు మాట్లాడలోనే ఇక్కడ యిర్మీయా గ్రంథం పద్నాలుగు పదిహేడు చూస్తే మనకు అర్థమవుతుంది. పద్నాలుగు పదిహేడు వచనం, నీ వారితో చెప్పవలసిన మాట ఏదనగా, నా జనులు నా జనులు నా జనులు కన్యక గొప్ప ఉపద్రవమును పీడించుచున్నది, ఘోరమైన గాయము నొందినదై ఉన్నది, దివారాత్రము మానక నా కన్నుల నుండి కన్నీరు కారుచున్నది. పొలములోనికి నేను పోగా ఖడ్గం చేత హతులైన వారు కనబడుదురు. పట్టణములో ప్రవేశింపగా క్షామపీడితులు అచట నుందురు. ప్రవక్తలేమి యాజకులేమి తామెరగని దేశమునకు పోవాలని ప్రయాణమై ఉన్నారు. నీవు బొత్తిగా యూదాను విసర్జించితివా? సీయోను నీకు అసహ్యమైన మాకు చికిత్స దొరకకున్నంతగా నీవేళ మమ్మల్ని కొట్టితివి. మేము సమాధానం కొరకు కనిపెట్టుచున్నాము కానీ మేలైనది ఏదియో కనబడటం లేదు. చికిత్స కలుగు కాలము కొరకు కనిపెట్టుచున్నాము కానీ భీతి కలుగుచున్నది. యెహోవా, మా దుర్మార్గతను మా పితరుల దోషమును మేము ఒప్పుకొనుచున్నాము. నీకు విరోధముగా పాపము చేసి ఉన్నాము. నీ నామమును బట్టి మమ్మల్ని త్రోసివేయకము. ప్రశస్తమైన నీ సింహాసనమును అవమానపరచకము. మాతో నీవు చేసే నిబంధనను జ్ఞాపకము చేసుకొనుము. ఎందుకంటే ప్రార్థన అనేది మనం చెయ్యాలని ఇక్కడ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నారండి. మన స్థితిని ముందు పెడుతున్నారు.
దేవుని నిబంధన గుర్తు చేసుకునే విధంగా ప్రార్థించేవారునే ఉండాలండి. దేవుని ప్రార్థించాలి. ఏ విధంగా ప్రార్థించాలి? రేయి మొదటి జామునే లెగిసి దేవుని సన్నిధానంలో మనం మొరపెట్టుకునేవారునే ఉండాలి. ఎవరి కోసం మొరపెట్టాలి అంటే, నదీ ప్రవాహంలో దివారాత్రము కన్నీరు పారనిమ్ము, విరామము కలనీయకుము, నీకంటే విశ్రమీయకుము. నీవు లేచి మొదటి జాము రేయి మొదటి జామున మొరపెట్టుము. నీళ్లు కుమ్మరించుగా ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకును నీ చేతులకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీధి మొగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు. నీవు ఎవని ఎడల ఈ ప్రకారం చేసితివో యెహోవా దృష్టించి చూడుము. ఎందుకంటే భయంకరమైన కరువైన రోజులు, ఇబ్బందులు, ఇరుకులు, సమస్యలు, అనేక విధాలుగా బాధలు పడుతున్న సమయంలో ఖచ్చితంగా మనం దేవుని సన్నిధానంలో మనం దేవునికి మొర పెట్టుకునే వారమే ఉండాలి. మనుషులను ఆశ్రయిస్తే అక్కడ ఏమాత్రం ప్రయోజనం ఉండదండి. వెంటనే పరిస్థితులు మార్చగలిగే వారు దేవుడు ఒక్కడు మాత్రమే. ఏ స్థితిలో మనం మొరపెట్టాలి, ఏ స్థితిలో మనం జ్ఞాపకం చేసుకోవాలి? కీర్తన అరవై రెండులో ఉంటుంది చూడండి. కీర్తన అరవై రెండు అరవై రెండు ఎనిమిదో వచనం, జనులారా ఎల్లప్పుడూ ఆయన తప్పక నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయంలో కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము. అల్పులమైన వారు వట్టి ఊపిరివై ఉన్నారు, గనులైన వారు మాయాస్వరూపులు, త్రాసులో వారందరూ తేలిపోబుదురు. వట్టి ఊపిరి కన్నా అలకనగా ఉన్నారు. బలత్కారము నమ్మిక ఇంచకుడి, దోసుకునుడి చేత గర్వపడకుడి, ధనము హెచ్చించినను దాన్ని లక్ష్య పెట్టుకుడి. బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చెను, రెండు మార్లు ఆ మాట నాకు వినబడెను. ఎందుకంటే మనుషులు మీద ఆధారపడి జీవించినంత కాలం కూడా మన పరిస్థితులు మార్పు రాదండి. కేవలం మనం దేవుని మీద ఆధారపడి దేవుని ద్వారా నడుచుకునే విధంగా ప్రార్థన పూర్వకంగా మన పరిస్థితుల్ని మనం దేవుని యొద్దకు తీసుకుని వచ్చిన వారమునే. ఎందుకంటే పరిస్థితులు మార్చగలటువంటి సమర్థుడు దేవుడు ఒక్కడు మాత్రమే. ఎటువంటి బలమైనటువంటి పరిస్థితులు వచ్చినా, కరువులు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, సమస్యలు వచ్చినా, భయంకరమైన పరిస్థితులు వచ్చినా సరే ఆ పరిస్థితుల నుంచి విడిపించి మనల్ని పూర్వస్థితికి కన్నా ఇంకా ఘనంగా తీసుకొచ్చేటువంటి వారుగా ఉండేది కేవలం మన తండ్రి ఏంటంటే యెహోవా మాత్రమే. ఇక్కడ చిన్న ఉదాహరణ మనం చూద్దాం. రెండవ రాజుల గ్రంథంలోనూ స్పష్టంగా కనపడుతుంది. అక్కడ పరిస్థితులు ఎలాగుంటాయంటే భయంకరమైనటువంటి కరువు రోజులండి. ఎటువంటి కరువు అంటే ఆ పట్టణాన్ని శత్రు దేశం చుట్టూ ముట్టి ముట్టడి వేసింది. ముట్టడి వేసినప్పుడు బయటిది లోపలికి రావటం కానీ లోపలిది బయటికి వెళ్ళటం కానీ అక్కడ జరిగేయటానికి అవకాశం లేదండి. వీళ్ళందరూ లోపల ఉండిపోయారు. ఆహారం అంతా అయిపోయింది, నీళ్లు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, ఏమీ లేదండి. కడకే వాళ్ళు తినటానికి ఏమీ లేక వాళ్ళందరూ కూడా అల్లాడిపోతున్నటువంటి పరిస్థితులండి. ఆ స్థితిలోనూ అక్కడ బతకటం కోసం అక్కడ ఒక రెండు కుటుంబాలు స్త్రీలు ఒక ఒప్పందం చేసుకున్నారు. ఏం ఒప్పందం అంటే, ఈరోజు మనందరి కోసం నా పిల్లవాడిని ఇస్తాను, వండుకు తిందాం, రేపటి కోసం మళ్ళీ మీ పిల్లవాడిని ఇవ్వండి, రేపు గడిచిపోతుంది అని చెప్పి వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఆ నిర్ణయించుకున్న ప్రకారం ఆ స్త్రీ తన పిల్లవాడిని ఇచ్చి వండుకు తిన్నారు. తిన్న తర్వాత మరునాడు ఆ తర్వాత ఆ సమయం వచ్చినప్పటికీ ఆమె జ్ఞాపకం చేసినప్పుడు ఆ పిల్లవాడిని ఇవ్వాల్సిన స్త్రీ అడ్డం తిరుగుతుందండి, నేను ఇవ్వను అంట. ఆ సమయంలోనూ వారి మధ్యనటువంటి ఆ న్యాయం తీర్చడం కోసం రాజు దగ్గరికి వచ్చారండి. రాజు దగ్గరికి వచ్చి న్యాయం తీర్చమని చెప్పి ఆయన సన్నిధిలో నిలిచి ఉంటారండి. అప్పుడు రాజు ఆ పట్టణం యొక్క గవిని మీద పైన అటు ఇటు తిరుగులాడుతూ ఉంటాడండి. ఆ తిరుగులాడినప్పుడు ఆయనతో ఆ స్త్రీలు మాట్లాడతారనమాట. అంతటి ఇశ్రాయేలు రాజు పట్టణపు ప్రాకారముల మీద సంచారం చేస్తుండగా ఒక స్త్రీ రాజును చూసి, రాజువైన నా ఏలినవాడ సహాయం చేయమని కేకలు వేయుట విని, యెహోవా నీకు సహాయము చేయనిది నేను ఎక్కడి నుంచి నీకు సహాయం చేయగలను? కళ్ళములో నుంచి అయినను ద్రాక్ష గానిగలో నుంచి అయినను దేనినైనను ఇచ్చి సహాయం చేయ వల్లపడదని చెప్పి నీ విచారమునకు కారణమేమని అడగగా, ఆ స్త్రీ నన్ను చూసి, నేటి ఆహారమునకు నీ బిడ్డను ఇమ్ము, రేపు మనము నా బిడ్డను భక్షించుదుము అని చెప్పినప్పుడు మేము నా బిడ్డను వంట చేసుకుని తింటిమి. అయితే మరునాటిది అందు నేను దాన్ని చూసి నేటి ఆహారమును నీ బిడ్డను ఇమ్మని అడిగి తిని, కానీ అది తన బిడ్డను దాచిపెట్టినని చెప్పాను. రాజు ఆ స్త్రీని మాటలు విని తన వస్త్రములను చింపుకుని ఇక ఆ ప్రాకారం మీద నడిచిపోచుండగా జనులు అతనిని తేరి చూసినప్పుడు ఆ లోపల అతని ఒంటి మీద గోనిపట్ట కనబడెను. ఎందుకంటే కడకే వీళ్ళు రాజుని ఆశ్రయించినప్పుడు కూడాను ఆ పరిస్థితుల నుంచి తన ప్రజలను కాపాడుకునే పరిస్థితి కూడా రాజుకు లేదండి. గుప్పుడు బియ్యము, గుప్పుడు ఆహారం ఇచ్చే పరిస్థితి కూడా రాజు దగ్గర. అందుకే యెహోవా ఇవ్వని ఎడల నేను ఎక్కడి నుంచి ఇవ్వగలుగుతాను? కళ్ళములోంచి నేను గుప్పుడు గింజలు ఇవ్వటానికి కూడా నేను అక్కడ నా చేతిలో ఏమీ లేదని చెప్పి ఆయన మాట్లాడుతున్నారండి. ఎందుకంటే మనుషుల్ని ఆశ్రయిస్తే పరిస్థితులు మారవండి, దేవుణ్ణి ఆశ్రయిస్తేనే పరిస్థితులు మారతాయి. రాజు వల్ల కూడా కాదు, తన తన దగ్గరికి వచ్చినటువంటి వారికి గుప్పుడు ఆహారం పెట్టే పరిస్థితి కూడా రాజుకు లేదు. అంత భయంకరమైన కరువు అండి. ఆ భయంకరమైన కరువులోనూ అప్పుడు ఏం చేయాలో పాలుపోక ఆయన నా వల్ల కాదని చెప్పి అక్కడ నడుచుకుంటూ వెళుతున్నప్పుడు ఆ తర్వాత ఆయన అక్కడ ఉన్న వారికి ఆజ్ఞ ఇచ్చాడు అనమాట. వెంటనే ఎలీషా దగ్గరికి వెళ్ళి అతని తల తీయించి వేయండి అని చెప్పి ఆజ్ఞ ఇస్తాడు. ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ సంగతి ఎలీషాకి తెలుస్తుంది అనమాట. ఎందుకని అలా మాట్లాడాడంటే, దైవజనులైనా సరే, విశ్వాసులైనా సరే, ఎవరైనా సరే అక్కడ ఆ పరిస్థితిని ప్రభువు దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించుకునే వారమే ఉండాలండి. అందుకే యథార్థ హృదయంతో మనం దేవునిని ఆశ్రయించేవారమునే ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయించామనుకోండి, ఇటువంటి కఠినమైన పరిస్థితుల్లో కూడా ఆయన మనకు సహాయం చేయగలిగేటువంటి సమర్థుడే ఉంటారండి. కానీ అందుకే ఆయన అంటున్నాడు, ఆయన వెంటనే అక్కడ వెళ్ళి ఎలీషా ఒక తల తీసివేయండి అని. ఎందుకంటే యిర్మీయా గ్రంథంలో ఒక చోట ఉంటుందో మాట, యెరూషలేము పట్టణంలోనూ నమ్మకమైన వాడు ఒకడు ఉంటే నేను పట్టణాన్ని కాపాడతాను అని. నమ్మకమైన వాడు అంటే ప్రార్థనాపూర్వకంగా దేవుణ్ణి ఆశ్రయించేవాడు ఉంటే ఖచ్చితంగాను ఆ గ్రామాన్ని కాపాడగలుగుతాడు, ఖచ్చితంగాను ఆ కుటుంబాన్ని కాపాడగలుగుతారు. నమ్మకమైన వారు, ప్రార్థించేవారు, తమ గ్రామం కోసం, తమ కుటుంబం కోసం, తమ పిల్లల కోసం రేయి మొదటి జామునే లేచి దేవుని సన్నిధానంలో మొరపెట్టేవారుగా ఉన్నప్పుడు దేవుడు పరిస్థితుల్ని చక్కపరుస్తారండి. ఎప్పుడైతే రాజు ఆజ్ఞ ఇచ్చాడో ఎలీషా మాట్లాడతాడు. ఏడో అధ్యాయంలో ఉంటుంది ఆ మాట, రెండో రాజుల గ్రంథం ఏడో అధ్యాయంలోను. అప్పుడు ఎలీషా రాజుతో ఇట్లా నేను, యెహోవా మాట ఆలకించుము, యెహోవా సెలవిచ్చినది ఏమనగా, రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమునందు రూపాయి ఒక్కింటికి ఒక మానిక సన్నని పిండియు రూపాయి ఒక్కింటికి రెండు మానికల యావికలను అమ్మబడును. కానీ అంతకుముందు పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, అక్కడ పావు సేరు పావురపు రెట్ట రూపాయి పావలాకు అమ్మారండి. కడకే వాళ్ళ ఆహారం కోసం పావురపు రెట్ట కూడా దొరకని పరిస్థితులు అక్కడ ఏర్పడినాయి. అంత కఠినమైనటువంటి పరిస్థితుల్లోనే వారు తమ పిల్లలను వండుకు తిని బ్రతకవలసిన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. ఈ పరిస్థితుల్లోనూ ఖచ్చితంగా ఎవరి మీద ఆనుకోవాలి? దేవుని మీద అండి. అందుకే ఎలీషా చెప్తున్నారు అనమాట. దేవుడు ఎలీషాతో మాట్లాడుతూ చెప్తున్నారండి, రేపు ఈ రోజుకి చూడండి పరిస్థితులు మారతాయి. అంత కఠినమైన పరిస్థితులు దేవుడు వాగ్దానం అండి. ఏమని వాగ్దానం? రూపాయి ఒక్కింటికి ఒక్కింటికి ఒక మానిక సన్నని పిండియు, రూపాయి ఒక్కింటికి రెండు మానికల యావులను అమ్మబడును. అందుకు అక్కడ ఉన్నటువంటి ఎవని చేత రాజు ఆనుకుని ఉండినో ఆ అధిపతి యెహోవా ఆకాశమందు వాకిళ్ళు తెరిచినను అలాగు జరుగునా అని దైవజనునికి ప్రత్యుత్తరమీయగా. ఎందుకంటే ఆ రాజు ఎవరి మీదైతే ఆనుకుని ఇంతవరకు పరిపాలన చేశాడో ఆయన అంటున్నాడంట, యెహోవా కన ఒకవేళ ఆకాశం వాకిటి తెరిచినా సరే ఇది అసాధ్యము, జరగటానికి అవకాశమే లేదు. ఎందుకంటే దేవుని మీద ఆనుకునే సమయంలోనూ అపనమ్మకం అనేది ఉండకూడదండి. అపనమ్మకంతో అంటున్నాడు అనమాట, అది యెహోవాకు కూడా సాధ్యము కాదు. యెహోవాకు అసాధ్యమైనది ఏది ఉన్నది? ఏది ఉండదండి. వెంటనే ఆ యొక్క దైవజనుడి ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నారు అంటే, నీవు కన్నులారా దానిని చూసేదువు కానీ దాన్ని తినుటకు తినకుందువని అతనితో చెప్పాను. అప్పుడు పట్టణము గుమ్మం వద్ద నలుగురు కుష్ఠరోగులు ఉండగా వారు ఒకరినొకడు చూసి, మనము చచ్చిపోవడం వరకు ఇచ్చట మనం ఎందుకు కూర్చుండవలెను? పట్టణంలోకి పోవదు అనుకుంటుమా? పట్టణమందు క్షేమమున్నది, అక్కడికి వెళ్ళినా మనం చచ్చిపోతాం. ఇచ్చట ఊరిక కూర్చుని ఉండుట ఎందుకు చచ్చిపోవాలి మనం? పదండి, అక్కడ దండు వేసినటువంటి శత్రురాజులైన సిరియని వద్దకే పోదుము, అక్కడ పరిస్థితి ఎలాగున్నదో మనం చూసి వద్దుమని చెప్పి అక్కడికి వారు బయలుదేరారండి. ఎలాగా చచ్చిపోతాం మనం, ఇక్కడ ఉన్నా చచ్చిపోతాం, ఒకవేళ పట్టణంలోకి వెళ్ళినా చచ్చిపోతాం, కానీ ఎక్కడెందుకు మనం చచ్చిపోవాలి? అది ఏదోనో మనకు దండు, ఎందుకంటే మన మన చుట్టూ ముట్టినటువంటి శత్రురాజుల దగ్గరికి వెళ్ళి అక్కడే మనం చనిపోదాం అని చెప్పి వాళ్ళు బయలుదేరి వెళ్ళారండి. వారు వెళ్ళేటప్పటికే దేవుడు అక్కడ గొప్ప కార్యాన్ని జరిగించారు. ఆ చీకట్లోనూ వారు అందరూ కూడా లోపల ఉండగా ఆ చుట్టుపక్కల నుంచి అనేక వేల రథాలు పరిగెడుతున్నట్టు శబ్దం దేవుడు కలగజేశారండి.
గుర్రాలు రథాలు పరిగెడుతున్న శబ్దం అండి. ఆ శబ్దం అంతా కూడాను భయంకరంగా వినపడేటప్పటికి లోపల ఉన్నటువంటి సైనికులందరూ కూడా భయపడిపోతారండి. భయపడిపోయి ఇశ్రాయేలు మీ వారికి సహాయం చేయటానికి బయట దేశాల వాళ్ళు వచ్చారని చెప్పి అందరూ భయపడిపోయి ఆహారం అక్కడ గుట్టలు గుట్టలుగా ఉంటుందండి. అంటే ముట్టడి వేయటానికి వారు తినడానికి కావాల్సిన ఆహారం అంతా అక్కడే పెట్టుకుని ఉన్నారు. గుర్రాలను వదిలేశారు, అన్ని రథాలను వదిలేశారు, ఆహారాన్ని వదిలేశారు, అన్నీ వదిలివేసి వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళందరూ పారిపోయారండి. పారిపోయే సమయానికి ఈ వీళ్ళు నలుగురును అక్కడికి వచ్చారండి. అక్కడికి వచ్చేటప్పటికి ఎక్కడ చూసినా ఆహారమే, ఎక్కడ చూసినా ఆహారమే, ఒక్క మనిషి అన్నవాడు కనపడలేదండి. అప్పుడు వాళ్ళు అంటారు అన్నమాట, యెహోవా గొప్ప కార్యం చేసెను, ఇది మనం చూసి ఎందుకు మనం మౌనంగా ఉండాలి, వెళ్దాం రండి, వెళ్ళి ముందు మన వాళ్లకు చెప్దాం, చెప్పి వాళ్ళందరినీ తీసుకుని వచ్చి ఈ ఆహారాన్ని మనం తీసుకుని వెళదాం చెప్పి వాళ్ళు బయలుదేరి వెళ్ళి తమ రాజుకు చెప్పారండి. చెప్పేటప్పటికి వాళ్ళందరూ వచ్చి చూసేటప్పటికి ఇక్కడ ఒక మనిషి అన్నవాడు కూడా లేడండి. ఆహారాన్ని అంతా తీసుకుని వెళ్ళి వారు అక్కడ పంచిపెడతాం మొదలుపెట్టారు. దేవుడు చెప్పిన విధంగానే జరిగిందండి. ఏ విధంగా జరిగిందంటే ఆ మాట రెండు పదహారులో ఉంటుంది, ఏడో అధ్యాయం పదహారు వచనంలో ఉంటుంది. జనులు బయలుదేరి సిరియాను దండలపేటకు దోసుకునిరి, కాబట్టి యెహోవా మాట చొప్పున రూపాయి ఒకటికి ఒక మానిక సన్నని పిండియు రెండు మానికలు యావకులను అమ్మబడెను. ఎవని చేత మీద రాజు అనుకుని ఉండును ఆ అధిపతి ఆ ద్వారమును నిలబడి ఉండుటకు నిర్ణయింపగా రాజు దైవజనుని వద్దకు వచ్చినప్పుడు ఆ దైవజనుడు అతనితో చెప్పిన ప్రకారము ద్వారమందు జనుల తొక్కుట చేత అతడు మరణమాయెను. ఎందుకంటే అక్కడ ఆహారం పట్టుకెళ్తానికి జనులందరూ గుమిగూడి వచ్చినప్పుడు ఆ తొక్కిసలాటకే ఎవరైతే యెహోవా వల్ల సాధ్యమవుతుందా అన్నవాడు ఆ జనుల చేత త్రొక్కివేయబడి మరణం పొందుకున్నాడండి. అతను తినలేకపోయాడు. ఎందుకంటే అలా జరగడానికి కారణం ఏంటి? యెహోవా మీద అపనమ్మకము, అవిశ్వాసము. కానీ దేవునికి అసాధ్యమేదైనా ఉంటుందా? పరిస్థితుల్ని తలకిందులు చేయగల సామర్థ్యుడండి. పిల్లలను వండుకు తినే పరిస్థితిలో ఉన్నటువంటి వారికి సమృద్ధి కలిగిన ఆహారం ఆ సమయంలోనే వారికి దేవుడు అందించాడండి. మన పరిస్థితులు కూడా మారాలి అంటే, దేవుని సహాయం మనం పొందుకోవాలంటే మనం అన్ని పరిస్థితుల్లో కూడాను దేవుని మీద ఆనుకునే మనసు కలిగిన వారమే, దేవుని సహాయం తీసుకునే వారమే ఉండాలి. సహాయం తీసుకున్నాం అనుకోండి, మనుషుల మీద సహాయం కాదండి, దేవుని సహాయం. ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో, ఒక ధనం వచ్చిందా, ధనం వచ్చినా సరే ఆ స్థితిలో కూడా దేవుని మీద ఆనుకునే మనసు కలిగిన వారు. ఎందుకంటే పరిస్థితులను తారుమారు చేయగల సామర్థ్యుడు దేవుడు మాత్రమేనండి. గర్విష్ఠులను అణిసివేసే దేవుడు, దేవుని మీద ఆనుకున్న వారిని ఉన్నతమైన స్థానంలో నిలిపే దేవుడు అండి.
అందుకే మనం ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యము. రేయి తెల్లవారుజామున లెగాలి, మరనాటి కోసం మనం ప్రార్థన చేసేవారు. ఎందుకంటే మన పిల్లలు, పెద్దవారు, మన కుటుంబం, మన గ్రామం, మన దేశం ఉన్న పరిస్థితిని దేవుని యొద్దకు తీసుకుని వెళ్ళేవారునే ఉండాలి. ఎందుకంటే మనకి ఈ మందిరం ఇచ్చారంటే, మనల్ని దేవుడు ఎన్నుకున్నాడంటే దానికి బలమైన కారణం దేవునికి ప్రార్థించేవారుగా నిలిచి ఉండాలని. మరి మన బాధ్యతను మనం మర్చిపోతే మరి దేవుని యొద్ద నుంచి మన సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? సహాయం రావాలంటే ఖచ్చితంగా మనం దేవునిలో మొరపెట్టేవారమే ఉండాలండి రేయి తెల్లవారుజామున. ఎందుకంటే తెల్లవారుజామున మన మన హృదయము ఎటువంటి ఆలోచన లేక పరిశుద్ధంగా ఉంటుంది. ఆ సమయంలో మనం లేచి ఆ మరునాటి దినం కోసం దేవుని సన్నిధిలో మొరపెట్టేవారమే ఉండాలి. మన పరిస్థితిని మార్చుకోవాలంటే ఖచ్చితంగా దేవుని మీద ఆనుకునే మనసు కలిగిన వారమే ఉండే విశ్వాసం, నమ్మకం అండి. ఖచ్చితంగా నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నన్ను విడిపిస్తాడు, బలపరుస్తాడు, నా పరిస్థితిని ఖచ్చితంగా దేవుడు సరిచేస్తాడు అనే విశ్వాసం మనలో ఎప్పుడైతే బలంగా ఉంటుందో దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు ఖచ్చితంగా ఆ మొర దేవుని సహాయం తీసుకొస్తుందండి. ఎందుకంటే దేవుడు ఖచ్చితంగా బలమైన ఆశ్రయ దుర్గము. ఆయన మీద ఆనుకున్న వారిని విడిచిపెట్టేవాడు మాత్రం కాదండి. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.